రాజనందిని గదిలోకి అందరూ వచ్చేస్తారు. ముందుగా ఆర్య వాళ్ళ శంకర్ తమ్ముళ్ళు లోపలికి వచ్చి సడన్గా రాజనందిని ఫోటో చూస్తారు. ఇంకా తర్వాత పక్కనే ఉన్న అను ఆర్య ఫొటోస్ చూస్తారు. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. జెండే అను అందరూ అక్కడికి వచ్చేస్తారు. రాగానే శంకర్ తమ్ముళ్ళు చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఇలా అడుగుతారు, అదేంటి సార్ మా అన్నయ్య ఫోటో గౌరీ గారి ఫోటో ఇక్కడ ఉందేంటి అని అంటే జెండే చాలా సీరియస్గా గట్టిగా ఇలా అంటాడు, ఎవరు మీ అన్నయ్య? ఎవరు నీతో పాటు చలాకీగా నవ్వుతూ తిరుగుతున్నాడే ఆయన్ని మీ అన్నయ్య అని చెప్పి తక్కువ చూపు చూస్తున్నారా? అసలు ఆయన ఎవరు అనుకుంటున్నారు? The great business man Aryavardhan, నా స్నేహితుడు ఆర్యవర్ధన్, ఎన్నో వేల కుటుంబాలకి ఆదర్శంగా ఆత్మీయతగా ఆ ఆపదలో ఉండి ఆదుకుంటున్న దేవుడు ఆర్యవర్ధన్ అని గట్టి గట్టిగా ఆర్య గురించి చెప్తూ ఉంటాడు గొప్పగా. ఆ మాటలు వింటూ ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు షాక్ అయిపోతారు. అను అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా అంత గొప్ప వ్యక్తి గురించి మీరేదో మీ మధ్య తిరుగుతున్నాడు కదా అని తక్కువగా చూస్తున్నారు, కానీ ఆయన వేల కుటుంబాలకి ఆదర్శం, వేల కుటుంబాలని నడుపుతున్న గొప్ప మహనీయుడు అని the great Aryavardhan అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే జెండే అలా చెప్తూ ఉంటే వాళ్ళ తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. ఆర్యని కూడా ఇక్కడ చూపిస్తూ ఉంటారు. గతంలో ఆర్య ఎలా ఉన్నాడు, ఎలా బ్రతికాడు, ఎలా బిజినెస్ చేశాడు, ఆ విధంగా చూపిస్తూ ఉంటాడు. కారణ జన్ముడు, కారణ జన్ముడు ఆర్యవర్ధన్ మళ్ళీ జన్మించాడు అని అంటూ చెప్తూ ఉండటంతో ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఆర్య గురించి చాలా గ్రేట్గా జెండే చెప్తాడు. గతంలో ఆర్య ఎలా ఉన్నాడు, ఎలా ఏం చేశాడు అనేది చూపిస్తూ ఉంటే ఇప్పుడు ఉన్న శంకర్ గురించి వాళ్ళ తమ్ముళ్ళు ఆ మాటలు వింటూ ఆశ్చర్యపోతారు. అలాగే ఇప్పుడున్న శంకర్ గురించి ఆర్య గురించి ఇంత గొప్పగా చెప్తున్నాడు కదా జెండే, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.